హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా చాలా బాగుండాలని ఆశిస్తున్నాను. మీ ముందు ఇక్కడ మూడు సంఖ్యలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా చూడండి. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని గురించి ఏమని ఆలోచిస్తాడో చూద్దాం. మీ జీవితంలో ఒకటికంటే ఎక్కువ మంది ఉంటే మీరు ఒకటికంటే ఎక్కువ సంఖ్యలను కూడా ఎంచుకోవచ్చు. ప్రతి సంఖ్యపై మీరు వేరువేరు వ్యక్తులను ఉంచి వారి హృదయంలో మీకోసం ఉన్న భావాలు ఏమిటో చూడవచ్చు. కాబట్టి మీ మనసుకు ఏ సంఖ్య ఆకర్షణీయంలా అనిపిస్తుందో ఆ సంఖ్యను ఎంచుకోండి. వీడియోను లైక్ చేయడం ద్వారా మీరు ఈ శక్తితో కనెక్ట్ అవ్వవచ్చు. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని గురించి ఏ అభిప్రాయం కలిగి ఉన్నాడో తెలుసుకుందాం. సిక్స్ ఆఫ్ వాండ్స్ శక్తి ఉంది. చాలా సానుకూల శక్తి. ఈ వ్యక్తికి అనిపిస్తుంది మీరు మీ జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కొన్నారు, చాలా కఠిన పరిశ్రమ చేశారు. ఇప్పుడు మీ జీవితంలో విజయం వైపు అడుగులు వేస్తున్నారు. మీరు చాలా విజయవంతమైన వ్యక్తి అవుతారు. మీ స్వభావం చాలా మంచిది. మీ గుణం అద్భుతం. మీ శత్రువులు కూడా మీ స్నేహితులు అవ్వాలని కోరుకుంటారు. మీరు జీవితంలో ఒక గొప్ప పోరాటం చేశారు. ఏదో ఒక విషయంలో సామాన్య మనిషి చేయలేని పని మీరు చేశారు. వారి మనసులో మీరు చాలా మంచి మనిషి అని ఉంది. మీరు బాల్య స్నేహితులను మరచిపోరు, బాల్యబంధాలను కాదు. బాల్యం నుంచి మీరు ఒకరిని ఎక్కువ కాలం తెలుసుకుంటే మీరు వారి సహవాసాన్ని ఎన్నటికీ వదలరు. ఎవరైతే మీ స్నేహితుడు అవుతాడో ఆ స్నేహాన్ని మీరు అద్భుతంగా నిర్వహిస్తారు. స్నేహంలో ఎలాంటి మోసం చెయ్యరు. సిక్స్ ఆఫ్ వాండ్స్ శక్తి. మీరు చాలా దృష్టి కలిగిన వ్యక్తి. మీరు ఏమి చెయ్యాలో చాలా స్పష్టం, చాలా స్ఫుటం. కుటుంబంతో ముందుకు సాగుతారు. కుటుంబానికి బంధించబడిన వ్యక్తి మీరు. భవిష్యత్తును ఆలోచిస్తారు. జీవితంలో ముందుకు సాగాలి. ఎవరికైనా ఏదైనా చెడుగా అనిపించినా వదిలేయండి స్నేహితులారా. ఎంత ఆలోచించాలి? ఎవరి గురించి ఏమి ఆలోచించాలి? ముందుకు సాగండి. జీవితంలో ఎల్లప్పుడూ ముందుకు వెళ్లాలని కోరుకుంటారు. బహుశా ఇదే కారణంతో ఈరోజు మీరు మీ జీవితంలో విజయవంతులు. వారికి మీ యొక్క ఆలోచన చాలా ఇష్టం. మీరు విషయాలను ఎక్కువగా పట్టుకుని కూర్చోరు. జీవితంలో ముందుకు సాగడం మీకు ఇష్టం. మీరు విజయవంతులవుతారు. ఇప్పటికే అవుతున్నారు, లేదా ఇటీవల మీ జీవితంలో ఏదో గొప్ప విజయం సాధించారు. మీ జీవితంలో ఏదో ఒకటి జరిగి ఉండాలి. వారికి అనిపిస్తుంది మీరు ఇప్పుడు ఏదైనా చేయగలవారు, ఏదైనా పొందగలవారు. మీరు నిర్దేశించిన లక్ష్యాలను సాధిస్తారు. వారి ఆలోచన మీ గురించి చాలా సానుకూలం. కనెక్షన్ అనుభవిస్తారు. మీరు ఏ బంధంలోకి వెళ్ళినా అంతగా ఇస్తారు. ఎదురుగా ఉన్నవాడు ఆలోచిస్తాడు, ఇతను మాకు ఇంత ఇస్తున్నాడు, నేను ఇతని కోసం ఏమి చెయ్యాలి? అంతగా మీది ప్రతి విషయంలో. సహాయం చేయాలంటే, ప్రేమ చూపాలంటే, శ్రద్ధ తీసుకోవాలంటే ప్రతీదీ అతిగా చేస్తారు. ఈ విషయం వారిని బలంగా ఆకర్షిస్తుంది. వారికి అవసరమున్నప్పుడు మీరు ఎల్లప్పుడూ సహాయం చేశారు, భవిష్యత్తులో కూడా చేస్తారని వారు నమ్ముతారు. డబ్బు విషయంలో చెప్పాలంటే, ఎవరైనా అవసరమంటే మీ దగ్గర ఉన్నా లేకపోయినా హృదయం తెరచి ఇస్తారు. ఎందుకు కావాలి, ఎప్పుడు తిరిగి ఇస్తావు అని అడగరు.
నమ్మకంతో ఇస్తారు, అందరికీ ఇవ్వరు, మీ స్నేహితులకు మాత్రమే. సిక్స్ ఆఫ్ వాండ్స్ శక్తి చాలా సానుకూలంగా, చాలా విజయవంతంగా మిమ్మల్ని చూస్తారు. ఈ శక్తి మీతో కనెక్ట్ అయ్యిందని ఆశిస్తున్నాను. ప్రస్తుత కాలం గురించి చెప్పాలంటే మీరు చాలా కష్టపడుతున్నారు, భవిష్యత్తులో కూడా కష్టపడతారు. మీకోసం ఉత్తమమైనవి కోరుకుంటారు. ఇతరులతో సంబంధాలున్నా మీ జీవితంలో భద్రత కోరుకుంటారు. అదే రకమైన భాగస్వామిని వెతుకుతారు. ఈ విషయాలు ముందు అర్థమవుతాయి, సరేనా? ఇప్పుడు నెంబర్ టూ చూద్దాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని గురించి ఏమని ఆలోచిస్తాడు? అతని హృదయంలో మీకోసం ఏముంది? ఏ ఆలోచనలు? వీడియోను లైక్ చేయడం ద్వారా ఈ శక్తితో కనెక్ట్ అవ్వండి. సన్లైట్ టీఎల్ వందన ఈ వీడియో వింటున్న ఛానల్పై వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ శక్తి జీవితాన్ని మారుస్తున్నట్టు చూస్తున్నారు. మీ జీవితంలో మార్పులు వస్తున్నాయి. మీరు ముందుకు సాగుతున్నారు. ఇది సానుకూల మార్పు. మీ భాగ్యంలో పరివర్తన వస్తోంది. చాలా కాలం తర్వాత ఈ మార్పు. చాలా సానుకూల శక్తిలో మిమ్మల్ని చూస్తున్నారు. విషయాలు మారుతాయి, అంతా చాలా బాగుంటుంది. ఇంకా ఏమని ఆలోచిస్తారు? మరో కార్డు తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ పెంటకిల్స్ శక్తి, పేజ్ ఆఫ్ వాండ్స్ శక్తి కలిసి మీరు రాబోయే కాలంలో ఏమి చేస్తున్నారో, ఇప్పుడు చేస్తున్నారో దాని ఫలితం రాబోయే కాలంలో కనిపిస్తుంది. ఈ విషయాలన్నీ వారు మీ గురించి తెలుసుకుంటారు. మీ జీవితంలో కష్టాలు ఉన్నాయి కదా, అందుకే మీరు మార్పు తెచ్చారు. పేజ్ ఆఫ్ వాండ్స్ శక్తి. ఏ పరిస్థితి ఉన్నా మీరు ఒంటరిగా పోరాడారు. కూర్చొని ఏమీ జరగడం లేదు. ఫైవ్ ఆఫ్ పెంటకల్స్ శక్తి. మనస్సులో చాలా దుఃఖమున్నా కూడా జీవితంలో చాలా విజయాలు సాధించారు, ముందు కూడా సాధిస్తారు. మీ జీవితంలో మార్పు వస్తోంది. వారు ఈ విషయం చూస్తున్నారు. మిమ్మల్ని చాలా సానుకూల శక్తిలో చూస్తారు. ఎప్పుడూ ఒంటరిగా ఉన్న వ్యక్తిగా చూస్తారు. ఎప్పుడూ ఎవరి సహాయం లభించలేదు. ఏ పరిస్థితి ఉన్నా మీరు ఒంటరిగా దాని నుంచి బయటపడ్డారు, పోరాడారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఒంటరిగా ఉన్నారు. ఈ విషయాలన్నీ వారు మీ గురించి తెలుసుకుంటారు. మీకు ఎవరి సహాయం లభించలేదు. ఇది చాలా పెద్ద విషయం. వారు ఒప్పుకుంటారు. వారు కూడా మీకు సహాయం చేయలేకపోయారు. మీరు వేరే రకమైన వ్యక్తి వారి దృష్టిలో. ఎవరికైనా సహాయం చేస్తారు, ఎందుకు అని వారు ఆలోచిస్తారు. ప్రతిఫలం లేకుండా ఎందుకింత ప్రయత్నం? ఎవరికీ కష్టం కలగకుండా సహాయం కావాలంటే నేను అవుతాను అని ఇలా చూస్తారు. చాలా మంచి మనిషిగా చూస్తారు. స్పష్టంగా చెప్పాలంటే ఈ వ్యక్తి మీ గురించి మంచిగా ఆలోచిస్తాడు. ఈరోజు వీడియో మీతో చాలా బాగా కనెక్ట్ అయ్యిందని ఆశిస్తున్నాను. తదుపరి వీడియోలో కలుద్దాం. Bye friends.